మరణము వరకు నమ్మకముగా ఉండుము, ప్రాణాపాయం వచ్చినా నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మనము ఏ విధంగా సేవను ఆరంభించాము, ఎలాంటి సమర్పణతో, ఎలాంటి పట్టుదలతో సేవను ఆరంభించామనేది అంత ప్రాముఖ్యం కాదు. అంతకన్నా ప్రాముఖ్యము ఎలా ముగిస్తున్నామనేది. ప్రసంగి ఏడవ అధ్యాయములో కొన్ని మేలైన సంగతులు చెబుతాడు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు. విందు జరుగుచున్న వారి ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఆ మూడవ వచనము, నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. చూసారా? అలాగే ఇవన్నీ చెబుతూ చెబుతూ ఎనిమిదవ వచనంలోకి వచ్చి అంటాడు, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. మనమందరము సేవారంభం అనేది ఒకటి చేసాం. నేను పంతొమ్మిది వందల ఎనభైలో సేవను ఆరంభించాను. అలాగే మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క సంవత్సరం సేవను ఆరంభించారు. సేవ ఆరంభము కంటే సేవ యొక్క అంతము మేలు, అది ముఖ్యము, ప్రధానము. సేవ ఎలాగ ఆరంభించాను అని అందరం సాక్ష్యం చెప్తాం. నాకున్న ఉద్యోగం వదిలేశాను, వ్యాపారం వదిలేశాను, ఎన్నో త్యాగాలు చేశాను, పోరాటాలు ఎదుర్కొన్నాను, ఎంతో వ్యతిరేకతను ఎదుర్కొని ఇదిగో సేవను కట్టాను అని ఆరంభమును గూర్చి గంభీరమైన సాక్ష్యాలు చెప్పుకునే మనం అంతమును గూర్చి ఏం సాక్ష్యం చెప్తాం? మన సేవ అంతం ఎలా ఉండబోతోంది? సేవ అంతము రెండు రకాలుగా జరుగుతుంది. దేవుడు మన ప్రాణాలు తీసుకుంటే, మన ఆత్మను మహిమలోకానికి పిలిచేస్తే, ఈ మట్టి దేహము మన దేహం మట్టిలో కలిసిపోతే మన సేవ అంతమైపోతుంది. లేదా ప్రభువు మన గురించి భిన్నమైన ప్రణాళిక రచించి మహాశ్రమల కాలంలో వరకు మనల్ని భూమి మీద బ్రతికి ఉండాలని నియమిస్తే కడబూర ధ్వనించినప్పుడు మనం ఎత్తబడినా కూడా మన సేవ అంతమైపోతుంది. పునరుద్ధానము ద్వారా సంఘం ఎత్తబడినప్పుడు మనం కూడా ఎత్తబడుట ద్వారా మనం మహిమలోకానికి వెళ్ళిపోయినా ఇక ఆ తర్వాత అక్కడ సువార్త ప్రకటించేది ఉండదు, ఆత్మలను సంపాదించేది ఉండదు. మన క్రియలు మాని విశ్రాంతి పొందుతాము. ఒకవేళ సంఘం ఎత్తబడినప్పుడైనా లేక మన ప్రాణమే వెళ్ళిపోయినప్పుడైనా మన పరిచర్య అంతమైపోతుంది. కార్య అంతము ఎలా ఉండబోతుంది? కార్యారంభమైతే చాలా ఘనంగా చాలా గొప్పగా ఉండబో ఉండింది ఒకప్పుడు. మన కార్యారంభము సేవారంభము చాలా గంభీరంగా ఉండింది. గొప్ప పట్టుదల, గొప్ప సమర్పణ, త్యాగము, గొప్ప పరాక్రమం మనం ప్రదర్శించాము. పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు సేవలో మనం కొనసాగాము. ఒకవేళ నేడో రేపో మన ప్రాణాలు వెళ్ళిపోవచ్చు, పరిచర్య ముగింపుకు రావచ్చు. ముగింపు ఎలా ఉండబోతుంది అనేది ప్రశ్న. అంతము అనేది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటి విషయం. నా అంతము నీతిమంతుల అంతము వంటిదగునుగాకని బిలాము ప్రవక్త ఆశించాడు, ప్రార్థించాడు, కానీ పొందలేకపోయాడు. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము పదవ వచనం. నిర్గమకాండం ఇరవై మూడు పది దయచేసి చదవండి. చదువునానా? ఇరవై మూడు, I'm sorry, సంఖ్యాకాండ, నిర్గమకాండం అన్నానా? I'm sorry. ఇరవై మూడు సంఖ్యాకాండము పదవ వచనం. యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు? ఇశ్రాయేలు నాల్గవ పాలును ఎవరు లెక్కబెట్టగలరు? నీతిమంతుల మరణము వంటి మరణము నాకు లభించునుగాక. నా అంత్యదశ వారి అంతము వంటిది అగునుగాక అనెను. కానీ అతడు ఆశించినటువంటి అంతం అతనికి దక్కలేదు. అతడు దారుణమైనటువంటి మరణం ఖడ్గము చేత హతము చేయబడ్డాడు. దారుణమైన మరణాన్ని పొందాడు. ముప్పై తొమ్మిదవ కీర్తనలో దావీదు కూడా ఈ ప్రార్థన చేస్తున్నాడు. ముప్పై తొమ్మిదవ కీర్తనలో మూడు నాలుగు వచనాలు.
నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా
అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తిని, యెహోవా నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను.
యెహోవా నా అంతము ఎట్లు, నా దినముల ప్రమాణము నాకు తెలుపు, ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల
జ్ఞాని అయిన ప్రతివాడు తన అంతమును గురించి ఆలోచిస్తాడు. జ్ఞాని అయిన ప్రతివాడు ఇప్పుడు ఏ ఇంట్లో ఉంటున్నాను, ఏ భోజనం చేస్తున్నాను, ఏ బట్ట కడుతున్నాను అనే దానికంటే ముఖ్యంగా నా యాత్రను నేను ఎలా ముగించబోతున్నాను అనేది ఆలోచిస్తాడు. నీ ముగింపు ఘనంగా ఉండాలి. అది యేసు రాకడ కానీ నీ ప్రాణం పోకడ కానీ ముగింపు ఘనంగా ఉండాలి. ఆ ముగింపు ఘనంగా ఉండాలంటే ముందు మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రియ దేవుని బిడలారా, దావీదు అంతము చాలా ఘనంగానే ఉండింది. అతడు మహాధిపత్యము నుండి మంచి ముదిమిలో ఐశ్వర్యము కలిగి ఘనత కలిగి దేవుని స్తుతిస్తూ ఈ లోకాన్ని వదిలి తన పితరుల దగ్గరికి చేర్చబడ్డాడు. కానీ బిలాము సోదెగాడుగా చచ్చిపోయాడు. బిలాము ఎలా చచ్చిపోయాడో మనకు సంఖ్యాకాండం ఇరవై ఆరులో మనకు యెహోషువా గ్రంథంలో చెప్పాడు. యెహోషువా గ్రంథం యెహోషువా గ్రంథంలో చెప్పాడు, బిలాము చంపబడ్డాడు. ఎలా చంపబడ్డాడంటే ఖడ్గము చేత చంపబడ్డాడు. యెహోషువ పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
ఇశ్రాయేలీయులు బెయోరు కుమారుడును
ఇశ్రాయేలీయులు బెయోరు కుమారుడును
సోదెగాడునైన బిలామును
సోదెగాడునైన బిలామును తామును చం చంపిన తక్కిన వారితో పాటు ఖడ్గముతో చంపిరి.
తాము చంపిన తక్కిన ఖడ్గముతో చంపి
ప్రవక్త అయిన బిలాము ఇప్పుడు ఏమైపోయాడు? సోదెగాడు, అంటే దయ్యముల స్నేహితుడు. కర్ణపిశాచును ఒక దాన్ని మచ్చిక చేసుకొని సోద చెప్పడం మొదలుపెట్టాడు.
అలాగా ఆ అన్యుల దేశములో యెహోవా దేవుడు ఆయనను విసర్జించగా యెహోవా దేవునికి దూరమై దయ్యములకు దగ్గరై మంత్రగాడు సోదెగాడైన బిలామును యెహోషువ ఖడ్గముతో చంపెను. ఆ అన్య రాజులు, అన్య జనాంగాలు, విగ్రహారాధకులతో సమానంగా ఖడ్గంతో చంపబడ్డాడు బిలాం. అతని అంత్యదశ నీతిమంతుల అంత్యదశగా ఉన్నదా మరి? లేదు. అతడు కోరుకున్నాడు కానీ అతనికి దక్కలేదు ఆ ఘనత, ఆ గౌరవం. కానీ దావీదు భక్తుడు చనిపోయాడు. ఆయన ఎలా చనిపోయాడంటే మంచి ముదిమిలో ఆయన మంచి ఐశ్వర్యము, ధనము, ఘనత కలిగి దావీదు చనిపోయాడు. దావీదు చనిపోయినప్పుడు he was at the height of his fame, మంచి ఘనత కలిగి చనిపోయినాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు. యెష్షయి కుమారుడైన దావీదు
ఇశ్రాయేలీయులందరి మీద రాజయ్యు
ఇశ్రాయేలీయులందరి మీద రాజై ఉండెను. ఇరవై ఎనిమిది.
అతడు వృద్ధాప్యం వచ్చిన వాడై
అతడు వృద్ధాప్యము వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావములు కలిగి
ఐశ్వర్య ప్రభావం మంచి ముదిమిలో మరణము పొందే
మంచి ముదిమిలో మంచి ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి ముదిమిలో మరణముందెను.
మరణముందెను.
That was the end of David. దావీదు యొక్క అంత్యదశ ముప్పై తొమ్మిదిలో అడిగాడు కదా, ముప్పై తొమ్మిదో కీర్తనలో, నా అంతము ఎలాగుండున్నది నాకు తెలియజెప్పు, నా దినముల మధ్యలో నన్ను కొంచుపోకుము, నాకు దీర్ఘాయుస్సునిమ్మని వరం అడిగాడు. అడిగిన వరాలన్నీ పొందుకున్నాడు, ఘనంగా మరణించినాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ బిలాము ఇంతకంటే ఘనంగా మరణించాల్సిన వాడు, దావీదు కంటే ఘనంగా మరణించాల్సిన వాడు. ఎందుకంటే అన్యుల దేశములో పుట్టి అబ్రహాము దేవునికి భక్తుడై దేవుని వరము పొంది బిలాము ఎవరిని దూషించునో ఎవరిని శపించునో వారు శపించబడతారు, బిలాము ఎవరిని ఆశీర్వదించునో వారు ఆశీర్వదింపబడతారని వరము పొంది, వాక్ సిద్ధి అంటారు దాన్ని, ఇతను పలికితే నెరవేరుతుందంతే. అలాంటి వరం పొందినవాడు మంత్రగాడైపోయినాడు, దేవుణ్ణి దూరం చేసుకున్నాడు, విగ్రహారాధకులతో సమానంగా నరకబడి చచ్చిపోయాడు.
ఎందుకంటే యాత్ర మధ్యంలో కొంచెం కొంచెం తప్పటడుగేశాడు. బిలాము ఏం చేశాడో చాలామందికి సరైన అవగాహన లేదు. పరిశుద్ధాత్మ దేవుడు యూదా పత్రికలో రాయిస్తున్నాడు, దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. దయచేసి చూడండి, యూదా పత్రిక పదకొండవ వచనం.
అయ్యో వారికి అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి,
వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి,
బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరి
బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. ఏమిటి ఆ తప్పు త్రోవ? రెండవ పేతురు పత్రికలో పేతురు భక్తుడు రాస్తూ ఉన్నాడు. ఏంటా తప్పు త్రోవ అంటే రెండవ పేతురు రెండవ అధ్యాయం పదహారవ వచనం చదవండి దయచేసి.
ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానం
ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను.
ప్రేమించాను.
చూసారా, దేవుడు లెక్క రాసుకున్నాడు. పైకి మాత్రం చెబుతున్నాడు, ఏమని భయపెట్టగలను ఇశ్రాయేలు ప్రజలను? దేవుడు భయపెట్టలేదే. ఏమని శపింపగలను? దేవుడు శపించలేదే. వారిని గూర్చి నేను శపించలేను, దూషించలేను, దేవుడు నాకు సెలవివ్వలేదు. ఇశ్రాయేలును ఆశీర్వదించమని నాకు సెలవిచ్చాడు దేవుడు, ఆశీర్వచనం తప్ప ఏం పలుకలేను అని ఆశీర్వచనమే పలికాడు. అంతవరకే ఉంది అక్కడ సంఖ్యాకాండంలో. కానీ వెళ్ళిపోయేటప్పుడు చిన్నగా ఒక రహస్యం బాలాకు రాజుకు చెప్పేసి వెళ్ళాడు. ఓరి పిచ్చోడా, నువ్వు నాకు నీ ఇంటడు ధనము నాకు ఇచ్చినా కూడా యెహోవా దేవుడు దీవిస్తున్నంత కాలము నేను శపించిన లాభం ఉండదు. ఇశ్రాయేలును ఓడించటమే కదా నీకు కావాలి. ఒక సంగతి నీవెరుగవు, నీవు సేవించే దేవతల వంటి వాడు కాదు యెహోవా దేవుడు. ఆయన పరిశుద్ధ దేవుడు, పరిశుద్ధతను ప్రేమించే దేవుడు, పాపమును ద్వేషించే దేవుడు, జారత్వమును అసహించుకునే దేవుడు. నువ్వు ఒక పని చెయ్యి, మీరేమో పూజలు చేసి మీ పూజల్లో భాగంగానే అన్ని వ్యభిచార కర్మకాండ చేస్తుంటారు. యెహోవా దేవుడు అలాగ కాదు. ఆయన ఆయన ఎదుట ఏదన్నా తప్పు జరిగితే చూసి సహించలేనంత నిష్కళంకమైన నేత్రములు యెహోవా దేవుని, అతి పరిశుద్ధుడు ఆయన.
ఇశ్రాయేలు ప్రజల చేత పాపం చేయించు, మీ దగ్గరుండి అందమైన స్త్రీలను పంపించి ఇశ్రాయేలీయులను పాపంలో పడవేయి, నీవు కత్తి లేపనక్కర లేకుండా వాళ్ళ దేవుడే వాళ్ళని చంపేస్తాడు అని అంటే ఈ రహస్యం నాకు చెప్పినందుకు ఇదిగో అని బహుమానములు ఇచ్చాడట. దుర్నీతి వలన కలుగు బహుమానమును బిలాము ప్రవక్త ప్రేమించి ఇలాగ అన్యాయంగా వచ్చిన ధనాన్ని ప్రేమించినందుకు అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. అభిషేకాన్ని పోగొట్టుకుంటే డబ్బు వచ్చింది, అభిషేకం పోయింది. ప్రజలేమో ప్రవక్త ప్రవక్తను వస్తున్నారు, నెత్తి మీద నూనె లేదు. మరి వచ్చిన పేరు నిలబెట్టుకోవాలి కదా, ప్రవక్త ప్రవక్త అంటున్నారు. మరి దేవుడేమో మాట్లాడడం లేదు, ఏం చేయాలి? అప్పుడు ఒక కర్ణపిశాచాన్ని దోస్తు చేసుకున్నాడు, సోదెగాడైపోయినాడు. ఇతన్ని ఇంకా ప్రవక్త అనుకొని జనాలు వస్తున్నారు, బహుమానాలు ఇస్తున్నారు. కానీ నిజమైన దేవుని అభిషేకం లేదు, దేవుని స్వరము లేదు, ప్రత్యక్షత లేదు. ఆ కర్ణపిశాచంతో చలామణి అయిపోతున్నాడు. ఏదో కొన్ని గొప్ప సంగతులు, నిగూఢమైన సంగతులు తెలియజెబుతూ అబ్బో ఆయన దగ్గర దేవోక్తి ఉందని భ్రమలో భ్రమలో ప్రజలను పెట్టేశాడు. కనాను భూమిని యెహోషువ స్వతంత్రించుకున్నప్పుడు ఆ గుంపులో ఒకడుగా ఉన్నాడు బిలాము. అందరితో పాటు వీడిని కూడా నరికేశాడు. నీతిమంతుల అంతము రాలేదు, నీతిమంతుల మరణము రాలేదు. దేవ విరోధుల మరణముతో పాటు ఇతనికి కూడా మరణం వచ్చింది.